పేరు పంపాపతి, ఎక్స్ ఎంపీపీ, ఆదోని మండలం.
విజయనగరం ఎస్వీఎన్ లేక్ పాలస్ లో మంగళవారం తెలుగుదేశం జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు DCCB చైర్మన్ కిమిడి నాగార్జున అధ్యక్షతన DCCB నూతనంగా ఎంపికైన PACS అధ్యక్షులకు అప్కబ్ సిటిఐ ద్వారా అవగాహన మరియు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా కిమిడి నాగార్జున మాట్లాడుతూ, PACS bylaw rules, board, co-op act, PIC విధులను పటిష్టం చేయాలని సూచించారు. తక్కువ వడ్డీ రేటుతో రుణాలను అందించి సొసైటీల ద్వారా జిల్లాలోని రైతులకు లబ్ధి చేకూరేలా చూడాలన్నారు. గత 4 నెలల్లో డీసీసీబీలో 25 కోట్ల డిపాజిట్లు సాధించినట్లు తెలిపారు. సొసైటీల నుంచి వచ్చే వినతులను, సమస్యలను త్వరగా పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో DCO Ramesh, DCCB CEO Umamaheswararao, Eswararao, Satyanarayanaraju, Narasimharao, Suryanarayana, RV Ramana, GVM Prasad, bank సిబ్బంది పాల్గొన్నారు.
అదే మా ప్రధాన ఆలోచన. దీనికి సంబంధించి మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా చైతన్యపరుచుకుంటూ వాళ్ళ ఇన్పుట్స్ ఏంటనేవి తీసుకుంటూ జిల్లాలో అందరం కూడా కలిసిమెలిసి ముందుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటా ఉన్నాము. ప్రధానంగా మేము పెట్టుకున్న లక్ష్యం ఏంటి అంటే అన్ని సంఘాలు కూడా ఆర్థిక పరంగా బలోపేతం అవ్వాలి, ప్రతి సంఘంలో కూడా డిపాజిట్స్ అనేవి పెరగాలి, దీని ద్వారా రైతులందరికీ కూడా మేలు జరగాలి అని చెప్పి అనుకుంటానే నాన్ క్రెడిట్ బిజినెస్ ద్వారా ఈ సొసైటీలకి రెవెన్యూ పెంచాలనేది మా రెండో ఉద్దేశం. అట్లాగే ఫైనల్ గా ఎవరైతే మొండి బకాయిదారులు ఉన్నారో, ఎవరైతే విల్ఫుల్ డిఫాల్టర్స్ ఉన్నారో వీళ్ళు కావాలని చెప్పేసి అప్పులు కట్టట్లేదు. మరి వీళ్ళందరి దగ్గర డబ్బులు తిరిగి వసూలు చేస్తేనే పేద రైతాంగం అందరికీ కూడా మంచి చేయగలమనే ఉద్దేశంతో, సందేశంతో మేము ముందుకెళ్తాం.